ఈ బంతి చేను కనబడ్డది. చెప్పేమన్నా ఇటు తిప్పు మిన్ను.
ఈ బంతి చేను చూసి మేము మా ఆనందానికి అవధులు లేకుండా అయిపోయినాయి.
వీడియో తీసింది ఎందుకంటే ఒక ఫోటో పంపాలి. ఇప్పుడు ఏ మూసుకో కొంచెం దగ్గరికి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే ర్యాండమ్ వీడియో అండి. ఇది డిసెంబర్ థర్టీ ఇంకా జనవరి first two thousand twenty six అది అన్నట్టు రెండు రోజులది వీడియో అండి. అక్క వాళ్ళ ఇంటికి పాము రెండు తలలది వచ్చిందంటే చూడడానికి పోయినామండి. ఈ పాము చూస్తేనంట చాలా మంచిదంట కదా, అది నిజమేనా అసలు? గూగుల్లో సెర్చ్ చేస్తే అదైతే పాము ఒక హాఫ్ ఇయర్ ఒక సైడ్ నుంచి వెళ్తుందంట, ఇంకొక హాఫ్ ఇయర్ ఇంకో సైడ్ నుంచి వెళ్తుందంట. టూ సైడ్స్ రెండు తలలు ఉన్నాయి కదా అట్లనంట. ఇంకా ఈ పాముకి కోట్లు కోట్లేనంట, అంటే కేజీస్ని బట్టి అట్లా ఐదు కేజీలు పది కేజీలు అట్లా ఎన్ని కేజీలు అయితే అన్ని లక్షలు కోట్ల దాకా ఉంటుందంట దీని కాస్ట్. ఏమో మరి అట్లయితే చూపిస్తున్నారు గూగుల్లో. ఇంకా దీన్ని చాలా మంది పెంచుకుంటారంట, లక్ష్మి అంట ఇంట్లో ఉంటే. ఇది ఎంతవరకు నిజమో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి, నిజమేనా? ఇప్పుడైతే లేదు ఇంకా పాము. అటు సైడ్ లోపల సైడ్ చెట్లు ఉన్నాయి అన్నట్టు, ఇట్లా స్ట్రైట్గా వెళ్తే అటు సైడ్ వెళ్ళిందంట రోడ్డు సైడ్.
ఈడనే రంధ్రం చేసుకొని ఉంటుందా అని మళ్ళీ అనిపిస్తుంది, నిన్నట్టు ఉంటుంది. అంతేనా?
రెండు తలకాయల పాము,
నువ్వు తలకాయ పడతలేవు.
ఒక తలకాయ లోపల పోయింది, ఒక తలకాయ బయట,
బయట గేటు బయట గేటు పక్కకు జారుడు బండ పక్కకే.
ఆ?
ఒక తలకాయ
అవునా? ఏమైనా చేసే సలహా ఏమన్నా తెలుసుకుందామని చేసిన.
కదులుతలేదు
ఇక్కడ పోలీసులు పట్టుకుపోతారు చెప్తే అంటాలని చేసిన, అంతేనా?
ఆవ్.
అందుకే నేను ఏం వాళ్ళకి చెప్పలే.
మట్టి పూసుకున్నది మొత్తం.
ఒక ఆయన వచ్చి ఆ రంధ్రంలో చేయి పెట్టి నేను తీసుకుపోయి చదువుకుంటా అనేసి పెట్టిండంట. ఇంకా అది లేదు, ఆల్రెడీ అది పారిపోయింది, దానికి తెలిసిపోయిందో ఏమో పాపం. దాన్ని పాములు పట్టే వాళ్ళకి ఇట్లా చెప్తే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు కదా, దానికి దానికి ఏమైనా చేస్తే మనకు పాపం తగులుతుంది కదా అనేసి మా అక్క ఫోన్లో మాట్లాడుతాను దాని గురించి.
గిట్రామిన్ను గట్టి కనబడుతుంది,
ఓకే ఓకే సరే,
తలకాయ అవపడ్డది.
లోన అటు పోయింది,
ఓకే ఓకే అండి.
కదా.
అల్లకున్నది. ఇంకా
ఆ, అగ్గో ఇటుక పెట్టె లోపలికి.
గిదే చూస్తాను, ఇటు చూస్తలేము,
అగో ఇటుక పెట్టలే, ఇటుక పెట్ట పక్కన.
ఉమ్. అదే ఇట్లుంటే అట్లా పోయింది.
ఆ. ఆడ ఎండు ఉన్నది దానికి, ఎండు కట్ అయింది. ఇట్లా తో తోకకి సన్న లేదు, రౌండ్ ఉన్నది ఇట్లా.
ఆ.
అవే తల, అదే తల.
కదులుతలేదు, భయం ఏడొద్దు.
అయ్యో మాయమైంది ఒక సెకండ్.
మాట వినబడదు.
అవునా?
చూద్దాం ఆగు, తలకాయ ఎత్తదా లేదా. దై దై.
ఇంకా ఇది జనవరి ఫస్ట్ రోజు అండి. ఎంత ఫాగ్ ఉంది చూడండి రోడ్ల మీద. అసలు దారి కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్కి ముందు నుంచి అసలు రోడ్డే కనబడతలేదు. ఇప్పుడు గుడికి వెళ్తున్నామండి. ఫస్ట్ అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళి అట్లనే భద్రకాళి గుడికి కూడా వెళ్దామని వెళ్తున్నాము. గుడికి స్వెటర్లు వేసుకొని పోతే ఏం బాగుంటుందని వేసుకోలేదు, కానీ చలి మాత్రం ఘోరంగా ఉంది. ఆ మంచుకి బిల్డింగ్సే కనబడతలేవు కొన్ని చూడండి దూరంలో. దూరం అంటే దూరం ఏమో కొంచెం దగ్గరలోనే ఉన్నాయి, అయినా కూడా మంచు మొత్తం కప్పబడి ఉన్నది. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. జనవరి ఫస్ట్ కదా, కలర్స్ తోని ముగ్గులు వేశారు. ఇంకా బుధవారం కూడా కదా, అది స్వాములకి స్పెషల్ కదా, అయ్యప్ప స్వామికి స్పెషల్ డే కదా బుధవారము. అందుకని ఇక్కడ ప్రతి బుధవారము వంటలు చేసి స్వాములందరూ ఇక్కడ తింటారంట.
చిట్టి వేసాను చిట్టి నీ దగ్గర ఉండు, ఆగదు. ఇంకో ఉం? పోతాను పోతాం. వాళ్ళు లేవద్దా? లేనిది ఎట్లా పెడతారు? వాళ్ళు లేవాలి కదా. ఆ. తక్కువనే ఉన్నది. వీళ్ళు పోతే.
ఇక్కడ చాలా మంది స్వాములు ఇరుముడి కట్టుకుంటున్నారు. మీరు కూడా చూస్తారనేసి కొంచెంసేపు అయితే వీడియో తీశానండి. ఇదిగోండి అయ్యప్ప స్వామి ఎంత బాగున్నాడు చూడండి, అలంకరించిళ్ళు మొత్తం దీపాలతోని, ఆ మెట్లు ముందు అసలు ఎంత బాగుందంటే చూస్తా అంటే చూడాలనిపించేలా ఉంది అసలు. మేము అసలు అభిషేకం టైం వరకు వెళ్ళాలనుకున్నాం, కానీ మేము వచ్చేసరికి అభిషేకం అయిపోయింది. ఇంకా మొక్కుకున్న తర్వాత ఇక్కడ అరవన్నం పెడుతున్నారండి ప్రసాదంగా. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్గా ఉంది. నేను వీడియో తీస్తుంటే ఒక అతను వచ్చి నేను వీడియోగ్రాఫర్ని, మస్తు తీస్తక్క అనేసి తీసిండు. కామెడీ ఏంటంటే ఆయన వీడియో తీయలేదు, ఫొటోస్ ఆయనకి ఎట్లా కావాలో అట్లా తీసుకొని నాకు అవి పంపించరా అని అడుగుతున్నాడు. ఇప్పుడు మా ఆయనతోనే నేను అదే చెప్తున్నా, ఆయన అక్కడికి వచ్చి అడుగుతున్నాడు అన్నట్టు నాకు ఫొటోస్ పంపండి అని. ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి భద్రకాళి టెంపుల్ వాకబుల్ డిస్టెన్సే. ఇది చూడండి అక్కడ గుట్టలు గిట్లా ఉంటాయి కదా భద్రకాళి టెంపుల్ దగ్గర. ఇక్కడ నుంచి చూడండి ఎంత మొత్తం మంచు, అసలు ఎంత బాగుందో ఇట్లా లొకేషన్ చూడడానికి.
ఈ భద్రకాళి టెంపుల్ పక్కనే చెరువు ఉండే అండి, మంచినీళ్ళది. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లకి ఆ వాటరే వచ్చేది. ఇక్కడే అండి, నా వెనకాల కనబడుతుంది కదా బ్యాక్గ్రౌండ్, అక్కడే అన్నట్టు. దాన్ని గ్రౌండ్ చేసిళ్ళు, పార్కును ఏమో చేస్తారంట. ఇంకా గుడి నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మేము, మా అక్క, నేను, ఇంకా మా అబ్బాయి, వాళ్ళ అబ్బాయి అందరం కలిసి పడి పూజకి వెళ్ళాం అయ్యప్ప స్వామిది. అక్కడికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత పొలాల సైడ్ వెళ్తుంటే బంతి చేను కనిపించింది. మేము ఎట్లా చేసామో చూడండి.
మంచిగా తీయాలి.
కొంచెం తీసుకోవా?
మేము గుడికి పోయి డైరెక్ట్ బంతి చేనుకి వచ్చినాం.
ఏం తీసుకోవతావు ఏం తీసుకోవతావు? ఏ ఇది రాని మట్టి కాదు.
ఇది ఆరికి.
ఒక చెట్టుకి అంత ఆరోగ్యమైన పూలు.
చూడు, ఆకులు తక్కువ, పువ్వులు పువ్వులు ఎక్కువ.
తెప్ప.
బంతి చెట్లు, లిల్లీ చెట్లు.
ఏ జార్జర్.
చాలా దూరమే వెళ్ళాము. ఇంకా ఇంటికి వెళ్దాం అనుకునే టైంలోనే ఈ బంతి చేను కనిపించింది. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు మాకైతే. మా పిల్లలు చూడండి, మా అబ్బాయి వీడియో తీసుకుంటూ నవ్వుతూనే ఉన్నారు పిల్లలు. ఏ చిన్న పిల్లల్లాగా చేస్తారు వీళ్ళు అని ఏమేమో మాట్లాడుకుంటారు. మరి అంత బాగుంది అక్కడ, అసలు ఎంత బాగుందో చూడండి.
ఏ మాట్లాడాలి.
మేము గుడికి పోయి వస్తున్నాము. వస్తుంటే అట్లా అట్లా పొలాల సైడ్ వెళ్దామని పోతుంటే ఈ బంతి చేను కనబడ్డది. చెప్పేమన్నా ఇటు తిప్పు మిన్ను.
ఈ బంతి చేను చూసి మేము మా ఆనందానికి అవధులు లేకుండా అయిపోయినాయి.
మా మా బంతి చేను లెక్కనే ఫీల్ అవుతారు. ఇక్కడ ఎవ్వరు లేరు.
మేము ఇక ఈ క్షణం ఈ క్షణం అయితే లోకాన్ని మర్చిపోయినాం. పువ్వులు మా కళ్ళల్లో కొడతా అంటే కూడా మేము లైట్ గా తీసుకుంటున్నాం.
Super good bye.
మీరు కూడా కావాలంటే మీకు లింక్ పెడతా, ఇక్కడికి వచ్చి మీరు కూడా షార్ట్స్ తీసుకోండి.
భయ.
కావాలనుకుంటే కామెంట్ చేయండి ఇది ఎక్కడ ప్లేస్ అని.
చెరలేదురా ఇక్కడ.
ఏమన్నా ఫుల్ వీడియోనా పడబోతున్నా.
ఒక కాలు నొత్తాంది. ఉయ్యా
ఇంకో కాలికి వేసుకోరా.
ఇక వినపడుతుందా మేము చెప్పేది? బంతి చేను మధ్యలో అక్కడక్కడ లిల్లీ చెట్లు కూడా పెట్టిల్లు.
ఉయ్యా.
బాగున్నాయో పొట్టి పొట్టి చిన్న.
లిల్లీ అంటే ఏంటిదిరా?
చామంతి.
చామంతి అంటే?
అసంత్.
ఎంత మంచిగా ఇట్లా.
చామంతి అంటే ఎల్లో కలర్ పూలు ఉండవా?
చామంతి అంటే అర్థమైంది, అర్థమైంది,
అర్థమైందా?
అర్థమైంది. చామంతి అంటే అదా?
ఏ ఇప్పుడు ఇట్లా అనుకుంటే అత్తమో తీయండి.
ఆ, ఆ, ఆ,
రెడీ. అనవే అందకుండా అనవే. సూపర్ సూపర్. అబ్బా, మనం కూడా ఒకసారి పొలం కొనుక్కొని ఇట్లనే బంతి చేను అన్ని కూరగాయలు పెట్టుకున్నాం.
ఆ.
ఈ పువ్వు వాసన అదిరిపోయింది.
ఊపుసిందా? ఇగో
కంపు వాసన
అదిరిపోయింది అర్రే.
మరి సాను.
ఒరేయ్, గట్లే కంపు వాసన కాదురా, మంచి వాసన.
అదిరిపోయింది అన్న నేను వాసన.
నీకోసం నీకోసం
తీస్తాను,
నచ్చుతాను.
ఆన్ చేసినవా?
తీస్తా. నా కాళ్ళు వస్తుంది, ఊగుతానా.
నా నేలంతా తొక్కి తొక్కి పాడు చేస్తుంది అంటే నమస్తే.
నితిన్
మళ్ళా నువ్వేం గట్టిగా నిలబడలే.
అయ్యా
నన్ను ఎలంతా తొక్కి తొక్కి పాడు చేసి
పాడు చేస్తుంది అంటుంది భూమి మమ్మల్ని.
చెట్లు ఇగో కొన్ని.
భూమాత
వీడియో ఇత్తలేం ఈడ, వీడియో ఇత్తలేం.
అయ్యో
ఏ తీస్తాను.
వేసేది మా మాటలంతా.
అయ్యో ముఖాలు మాడిపోయినాయి మళ్ళీ.
మేమైతే ఒక్క పువ్వు కూడా తెంపలేదు, ఓన్లీ వీడియోస్ తీసుకున్నాం అంతే.
మేము తెంపినాం ఒక్క పువ్వు.
ఓన్లీ లిల్లీ ఫ్లవర్ మాత్రమే జూమ్లో తీరేది.
మమ్మీ మీ ఒక్క పువ్వు తెంపినాం.
చూడు ఎంత బాగున్నా స్మెల్. దీంతో సెంట్ తయారు చేసుకో.
అవును, ఒకటి
ఇది మల్లె పువ్వు. ఫోటోనా?
ఇక్కడ
చామంతి కలర్లో పోదాం.
చర్చికా సామాన్ చర్చికా
రెండు కలర్ల బంతి చేను. ఈ చుట్టూరుగా చూడు కంది చేను, అక్కడ చుట్టూరుగాది కంది చేను తెలుసా?
తెల్ల తెల్ల.
కందిపప్పు.
కందులు కందులు
దా కొంచెం కొంచెం
అగో ఆడు చరణీత్ ఆడున్నాడు.
కొన్ని షార్ట్ వీడియోస్ తీయమని అంటే అక్కడి నుంచి ముట్టుకుంటూనే ఉన్నాం, తీస్తానవా ఆన్ చేసినవా అంటే వీళ్ళు వీళ్ళు ఏమో తీసుకుంటూ మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటా వాళ్ళు ఏదో అక్కడ ఫోన్ ఆన్ చేసి వాళ్ళు వాళ్ళు ముచ్చట పెట్టుకుంటారు.
ఎట్లా వచ్చింది నీ అంత రాత్రి కానీ
రెడీయా?
ఏ నవ్వకు.
సాయి తీస్తానవా?
నేనా?
వేరే వచ్చింది,
ఆన్లో ఉన్నదా?
నోటి దగ్గర వచ్చినట్టుది.
ఇట్లా గుండెకి తిరగమే, గుండెకి తిరిగి మెల్ల నడుచుకోవాలి. అది కింద రాకుదాం, చున్ని కింద రాకుదాం. అలా అట్లనే రాకుతున్నా.
అబ్బో.
రాకింది జూమ్లో తీయాలి. ఇట్లా తీయాలి, ఇక్కడ తీయాలి. కానీ వాడు ఎక్కడ
అదే ఎట్లా తీయాలో వీడియోస్ పెడితే.
ఓ
మన రత్ననే ఫాలో కావాలి వీళ్ళు.
పెట్టు.
That's it.
అయిపోయింది ఇక ఇంటికి వెళ్తున్నాము. అసలు ఎంత మంచిగా అనిపించింది అంటే ఆ బంతిపూల తోటలో నిజంగా మా పిల్లలు అంటారు చూసిలా చిన్న పిల్లలగా చేస్తారు అని, నిజంగా చిన్న పిల్లలమే అయిపోయినట్టుగా అనిపించింది. సూపర్ అనిపించింది. అట్లా అప్పుడప్పుడు వీకెండ్స్లలోనైనా పల్లెటూర్లు పొలాల సైడ్ వెళ్తే నిజంగా మనసుకి ఎంత నిజంగా హాయి అనిపిస్తుంది. నాలాగా పల్లెటూరు వాతావరణం ఇష్టం ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా హాలిడే వచ్చినప్పుడు అందుకే మా ఆయననైతే నేను పొలాల సైడ్ పల్లెటూర్ల సైడే తీసుకోమని అడుగుతా.
కొంచెం దగ్గరికి.
ఎప్పటికీ మేము అటే తిరుగుతాము. అంటే సినిమాలు సిటీలో తిరగడం కంటే నాకు పల్లెటూరు వాతావరణమే ఇష్టం కాబట్టి ఇంకా మా ఆయనకు కూడా అట్లనే ఇష్టము. మా ఇంట్లో మా అక్కలకి మా అన్నయ్యకి అందరికీ పల్లెటూరు వాతావరణమే ఇష్టము. అందుకే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఒక పొలం తీసుకొని ఒక చిన్న ఫామ్ హౌస్ లాగా కట్టుకొని పండగలు అక్కడే చేసుకోవాలని మేమైతే అనుకుంటా ఉంటాము ఎప్పటికీ. ఓకే అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.